హాయ్ హలో మిత్రులారా, parashuramtalks కి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
సాధారణంగా తెలుగునాట మంగలివాళ్ళు, చాకలివాళ్ళు పక్కపక్కనే నివసిస్తుంటారు. బహుశా అన్ని రాష్ట్రాల్లోనూ ఇదే పద్ధతి ఉంటుందేమో. సంఖ్యపరంగా మంగలి వాళ్ళ జనాభా తక్కువే అయినప్పటికీ తెలుగు పౌర సమాజంలో వీళ్ళది ప్రబలమైన సామాజిక శక్తి. మంగలి వాళ్ళు వాస్తవానికి సామాజిక వైద్యులు. మానవ శరీర నిర్మాణ శాస్త్రము గురించి, మనుషుల దేహాలని శుభ్రంగా ఆరోగ్యంగా ఉంచడం గురించి వీరికి మంచి అవగాహన ఉంది. మంగళవాళ్లకున్న పరిజ్ఞానాన్ని బట్టి చూస్తే మానవ సమాజం అనాగరికత నుంచి నాగరికత వైపు పరివర్తన చెందుతున్న కాలము నుంచే వీళ్ళు తమను తాము సామాజిక వైద్యులుగా పరిగణించుకున్నారు. శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం, వెంట్రుకలను తీసేసుకోవడం ప్రాముఖ్యత అందరికీ తెలిసినప్పుడే వీరికి మానవ శరీరం గురించిన పరిపూర్ణ అవగాహన ఉంది. సామాజికంగా ఎవరి ఆరోగ్యాన్నైతే సంరక్షిస్తూ వచ్చారో ఆ వర్గాల వారే తమని అగౌరవంగా చూస్తున్నారని, తమ ఆరోగ్య శాస్త్ర పరిజ్ఞానానికి విలువ ఇవ్వడం లేదని మంగళ కులంలోని పెద్దలు వాపోతుంటారు. క్షవరం, అవాంఛిత రోమాల తొలగింపు ప్రాధాన్యత గురించి మా వృత్తిని మేము అభిమానించకపోతే దీనిని ఇంత అభివృద్ధి పరచగలిగే వాళ్ళమే కాదు, మేము లేకపోతే ఎంత డబ్బున్న వాళ్ళైనా సరే అనేక రోగాల బారిన పడి ఉండేవారు అంటారు మంగళవాళ్ళు. ముఖ్యంగా శుభ్రంగా ఉండని వెంట్రుకలు తీసేయని చంకలు తదితర శరీర భాగాలు రోగాలకు నిలయాలవుతాయంట. శరీరాన్ని రోగాల పాలు కాకుండా తీసుకునే జాగ్రత్తల్లో వెంట్రుకలను తొలగించుకోవడం మొట్టమొదటిది. మంగళవాళ్ళు వెంట్రుకలు గొరగడం, గడ్డం గీయడం, గోర్లు తీయడం, వాటిని నున్నగా ఉంచడం వంటి పనులను కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మనుషుల్ని జంతువుల నుంచి వేరు చేస్తున్నది ఈ పద్ధతే. మంగళవాళ్ళ పనిని ఎంత కనిష్ట దృష్టితో చూసినా వాళ్ళ ప్రావీణ్యం, తాత్వికతలు ప్రాథమిక ఆరోగ్యం, సంక్షేమం రీత్యా సామాజిక ప్రగతికి ఎంతగానో దోహదం చేశాయని స్పష్టమవుతుంది. వాస్తవానికి మంగలి అంటే మంగళప్రదమని, సానుకూలమని అర్థం. చరిత్రలో మంగళవాళ్ళని హీనంగా చూడడం కనిపిస్తుంది. అందుకే వాళ్ళు ఎంతో కొంత సామాజిక స్థాయిని పొందేందుకు తమని తాము నియో బ్రాహ్మణులుగా పిలుచుకున్నారు. ఆ తర్వాత అది నాయి బ్రాహ్మణులుగా రూపాంతరం చెందింది. అయితే దానివల్ల సమాజంలో వారి స్థాయి ఇప్పటికీ పెద్దగా మారలేదు. ఇప్పటికీ ఈ కులస్తులకు పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. మన తెలుగుదేశంలోనే కాదు, భారతదేశంలో మంగళ కులస్తులు ఆర్థిక దారిద్ర్యంలోనే ఉన్నారు. వాళ్ళు ఒక్క అంటరానితనాన్ని తప్ప ఇతరత్ర షెడ్యూల్ కులాల వాళ్ళు ఎదుర్కొనే సమస్యలన్నింటినీ ఎదుర్కొంటున్నారు. తమ పై కులాల వారితో వీరు కలిసి కూర్చోలేరు. వీళ్ళు వండిన ఆహారాన్ని పై కులాల వారు తీసుకోరు. కానీ వాళ్ళు వండిన ఆహారాన్ని మాత్రం వీరు అడుక్కుని తెచ్చుకుంటారు. మంగళ కులస్తుల సృజనాత్మకతను, వాళ్ళు వాడే పనిముట్లను మానవ నాగరికత సంస్కృతులను ముందుకు తీసుకెళ్లిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. భారతదేశం నాగరికతను సంతరించుకుంటున్న దశలో వెంట్రుకల పెరుగుదల మానవుని శక్తిని వృధా చేస్తుందన్న విషయాన్ని ఒక వర్గం కనుగొన్నది. ఆరోగ్యానికి వెంట్రుకలు పెద్ద అవరోధం. పెరిగే వెంట్రుకలకు తరిగే మానవ శక్తికి మధ్యనున్న సంబంధాన్ని కనుగొన్నది మంగళ కులమే.
అయితే స్త్రీ పురుషుల శరీరాలను ఎందుకు వేరుగా చేశారన్నది స్పష్టం కాలేదు.
జైన మతం తల మీదే మొహం మీదవే కాకుండా శరీరంలోని ఇతర భాగాల వెంట్రుకలన్నింటినీ కూడా పూర్తిగా తొలగించే పద్ధతిని ఆచరణలోకి తెచ్చింది. తొలినాళ్ల జైనులు ఈ విషయంలో స్త్రీ పురుషుల మధ్య ఎట్లాంటి తేడాను చూపలేదు. నిజానికి ఈనాడు కూడా ఆడా మగ జైన సన్యాసులు శరీరం మీద వెంట్రుకలు లేకుండా నున్నగా క్షౌరం చేసుకునే కనిపిస్తారు. బౌద్ధ సంఘాల మహిళా సభ్యులు కూడా తమ ఇష్టానుసారం తల మీద వెంట్రుకలు తొలగించుకునేవారు. స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల పరిపూర్ణ అవగాహన కలిగి ఉండేలా బౌద్ధ మతం ప్రోత్సహించిందని బౌద్ధ గ్రంథాల వల్ల స్పష్టమవుతుంది. నాటి సంఘ క్రమశిక్షణ బాధ్యతలను నిర్వహించిన ఉపాలి మంగళకులం నుంచి వచ్చిన వాడే. సంఘ వ్యవస్థ మీద పరిశుభ్రత విషయంలో అతని ప్రభావం గాఢంగా ఉండేది. బౌద్ధుల జైనుల దృష్టిలో మంగళత్వం అనే మనిషి శరీరాన్ని శుభ్రంగా ఆరోగ్యంగా ఉంచే ఒక సామాజిక యంత్రాంగం. జైనులు తమ ఆధ్యాత్మిక కేంద్రాలకు సమీపంగా మంగళ వ్యక్తి ఉండడాన్ని అనుమతించడమే కాదు, అందుకు వారిని ఎంతగానో ప్రోత్సహించేవారు కూడా. బుద్ధుడి కుటుంబ మంగలి అయిన ఉపాలి బౌద్ధ సంఘములో అత్యున్నత నాయకత్వ స్థానానికి ఎదగడాన్ని బట్టి బౌద్ధ మతం మంగళత్వాన్ని మానవ ప్రగతికి అత్యంత అవసరమైన వాటిలో ఒకటిగా పరిగణించిందని అర్థమవుతుంది. ఇక్కడ ఆధ్యాత్మికత మానవులందరికీ చెందిన సమిష్ట అంశం. దళిత బహుజన ఆధ్యాత్మిక ప్రక్రియలు సమకాలీన సమాజంలో కూడా హిందూ, జైన, బౌద్ధ పద్ధతులకు సన్నిహితంగా ఉండడం మనం గమనించవచ్చు. అంతేకాదు, మంగళత్వానికి మరింత స్నేహపూర్వకంగా కూడా ఆ ప్రక్రియలుంటాయి. బోనాల పండుగప్పుడు పోచమ్మ, మైసమ్మ, మారమ్మ, గంగమ్మ, ఎల్లమ్మ వంటి దేవతలకు, పోతరాజు, బీరప్ప వంటి దేవుళ్లకు మొక్కులు చెల్లిస్తుంటారు. ఈ సందర్భంగా కుటుంబంలోని ప్రతి పురుషుడు తల మీదే, మొహం మీద వెంట్రుకలు నున్నగా గీయించుకుంటాడు. దళిత బహుజన ఆధ్యాత్మిక సంస్కృతిలో మంగళవాళ్ళు దేవుడితో ఆధ్యాత్మికంగా తాధ్యాత్మిక చెందుతారు. దళిత బహుజన పండగల్లో పరిశుభ్రతకు ప్రాధాన్యత ఎక్కువ. వారిలా తల మీద నీళ్లు చిలకరించుకోవడం కాదు, నున్నగా గుండు గీయించుకోవడం వీరి ఆధ్యాత్మిక సంస్కృతిలో భాగంగా ఉంటుంది. తల వెంట్రుకలు తీయించుకోవడం అత్యంత పరిశుద్ధ కార్యంగా భావించబడుతుంది. మంగలి కూడా మేకను గొర్రెను బలిచ్చే ఆచారంలో పాలు పంచుకుంటాడు. మాంసంలో, కళ్ళులో అతనికి భాగం లభిస్తుంది. ఈ విధంగా తెలుగు గ్రామంలో మంగలి ఒక సజీవ వ్యక్తి. సామాన్య శకం ఏడవ శతాబ్దిలో కేరళలో శంకరాచార్యుడి పుట్టుకొచ్చిన తర్వాత మంగళత్వం గురించి, శరీర ఆరోగ్యం గురించి బ్రాహ్మణ విశ్వాసాల్లో మార్పు వచ్చింది. శంకరాచార్యుడు సంస్కరించిన మధ్యయుగాల బ్రాహ్మణత్వం బ్రాహ్మణ పూజారులు కూడా తలలు గొరిగించుకోవడం మొదలుపెట్టారు. బహుశా మొట్టమొదటిగా తలను గుండు గీయించుకున్న ఆధ్యాత్మిక బ్రాహ్మణుడు శంకరాచార్యుడే కావచ్చు. అయితే మధ్యయుగ కాలంలో శంకరాచార్యుడి అద్వైత సిద్ధాంతం విస్తృతంగా ప్రచారంలోకి వచ్చిన తర్వాత కూడా మంగళత్వం సామాజిక కాలుష్య కారకం అనే అవగాహనతో మాత్రం మార్పు రాలేదు. ఈ ఆధునిక కాలంలో కూడా ఇంకా మంగళత్వాన్ని అగౌరవంగా చూసే దృక్పథం అట్లాగే కొనసాగుతుంది. మంగళవాళ్ల పరిజ్ఞానాన్ని క్షవరం చేయడంలోనూ గెడ్డం గీయడంలోనూ వారికున్న నైపుణ్యాన్ని కొన్ని వర్గాలు తమ సామాజిక ప్రయోజనం కోసం వాడుకుంటూనే వారి ఉనికిని ఈసడించుకుంటున్నాయి. మంగళ నైపుణ్యాల స్వభావం, పనితీరు ఎలాంటివి? మంగళ పరిజ్ఞానం చర్మానికి వెంట్రుకలకు మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోవడంతో మొదలవుతుంది.
ఆ తర్వాత దశలో పదునైన కత్తిని ఎలా ఉపయోగించాలో సాధన చేస్తారు. కత్తిని సరైన రీతిలో ఉపయోగించుకోకపోతే చర్మం కోసుకుపోతుంది. ఈ పనిని బాల్యదశ నుంచే నేర్చుకుంటారు. క్షవరం చేయడానికి, గడ్డం గీయడానికి ఎంతో నైపుణ్యం కావాలి. అనుభవం లేని వాళ్ళు తమ బర్రెలకు క్షవరం చేయడంతో అభ్యాసం ప్రారంభిస్తారు. కొందరు నేరుగా మనుషులతో ప్రయోగాలు చేస్తారు. అయితే అభ్యాసానికంటే ముందు ఇతరులు చేస్తున్నట్టు పరిశీలనగా చూడడం ముఖ్యం. సాధారణంగా ఈ వృత్తిలో తండ్రులే తమ పిల్లలకు గురువులుగా వ్యవహరిస్తారు. మానవ శరీరం ప్రాముఖ్యత, చర్మం స్వభావం, లక్షణాల గురించి, చర్మానికి వెంట్రుకలకి కత్తికి కత్తెరలకు ఉన్న భౌతిక సంబంధం గురించి గురువే తన శిష్యుడికి వివరిస్తాడు. క్షేత్రస్థాయిలో అసలు మంగళ కత్తిని ఎవరు రూపొందించి ఉంటారో మనకు స్పష్టంగా తెలియదు. కానీ ఒక అంచనా ప్రకారం కత్తి, కత్తెర వంటి పనిముట్లని మంగళవాళ్లే స్వయంగా రూపొందించుకుని ఉంటారేమో. ఎందుకంటే తమకు ఎంత పదునైన పనిముట్లు కావాలో వెంట్రుకలతో, మానవ శరీరంతో వ్యవహరించిన వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. శరీరం మీద స్వేచ్ఛగా పెరిగే వెంట్రుకలకి మానవ ఆరోగ్యానికి మధ్యనున్న వైరుధ్యాన్ని ఎవరు కనుగొని ఉంటారో అన్న దాని మీద చాలా వివరణలు ఉన్నాయి. మానవ ఆరోగ్య శాస్త్ర ప్రగతిలో భాగంగా మంగళవాళ్లే దానిని ముందుగా గుర్తించి ఉంటారేమో. ఈ వైరుధ్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నాలు భారతదేశంలో మానవులకు బట్టలు ధరించడం తెలియక ముందే జరిగి ఉంటాయి. అందుకు జైనులను ఒక ఉదాహరణగా పేర్కొనవచ్చు. వాళ్ళు దిగంబరంగా ఉండేవాళ్ళు. అదే సమయంలో శరీరం మీద వెంట్రుకలు లేకుండా శుభ్రంగా ఉండేవారు. బట్టలు ధరించడం మానవ పరిణామ క్రమం మధ్యలో వచ్చింది. కానీ బట్టలు ధరించడం అనేది ఈ ప్రపంచానికి నేర్పింది మాత్రం భారతదేశమే. మానవ రోమాలకు మానవ శరీరాలకు మధ్యనున్న సంబంధం సజీవమైనది. అందువల్ల బట్టల తయారీ, కుట్టడం, నేయడం, వాటిని ధరించడం అనేవి నాగరికత పెరిగే క్రమంలో ఏర్పడ్డాయి. క్షవరం చేసుకోవడం, గడ్డం గీసుకోవడం, ఇతర అవాంఛిత వెంట్రుకలను తొలగించుకోవడం మన సాంస్కృతిక వారసత్వంలో అంతర్భాగం. పౌర సమాజ సంబంధాల నిర్మాణానికి భౌతిక ఆధ్యాత్మిక అంశాల మధ్య సయోధ్యను సాధించడం అనేది దళిత బహుజన జీవనంలో అంతర్భాగం. క్షవరం చేసుకోవడానికి వచ్చిన వ్యక్తి సంతృప్తి పడే రీతిలో క్షవరం చేసినప్పుడే తమకు అలౌకిక ఆనందం కలుగుతుంది. తమ నైపుణ్యాలను అది మరింత మెరుగుపడేటట్టు చేస్తుందంటారు మంగలివాళ్లు. అంతేకాదు, క్షవరం చేసే పని వల్ల తమ జీవితం ధన్యమైందని భావన కూడా కలుగుతుందంట. మేము బ్రతికేది మా కోసం కాదు, ఇతరుల కోసం అన్నాడు ఓ మంగలి. నాకు నా చేతుల్లోని ఇంకో వ్యక్తి తలకాయకు మధ్య పవిత్రమైన సంబంధం ఉంటుంది. అయితే ఈ పవిత్రత నా ఇతర నైపుణ్యాలను కానీ ఇంకో వ్యక్తి శరీరాన్ని అందంగా తీర్చిదిద్దుతున్నప్పుడు కలిగే అనుభూతిని కానీ అడ్డుకోదు. పండితులు అభివర్ణించే ఏ ఇతర కళాకారుడికి నేను తీసిపోను. ఆ మాటకొస్తే వాళ్లకంటే నేనే గొప్ప కళాకారుడిని అంటాడు ఆ మంగలి. మంగలి కత్తి భారతీయ నాగరికతకు ముఖ్యమైన ప్రతీక అని చెప్పవచ్చు. మన ప్రవర్తన, సభ్యత, అలవాట్లు మొదలైన వాటిని బట్టి మన సంస్కృతి ఏర్పడినట్టే మన నాగరికత మన పనిముట్లలో వాటిని ఉపయోగించే తీరులో ప్రతిబింబిస్తుంది. ప్రాచీన భారతదేశం ఉత్పత్తి చేసిన అత్యంత సున్నితమైన, పదునైన, సృజనాత్మకమైన పనిముట్లలో అతి ముఖ్యమైనది మంగలి కత్తి. ఇంతకు ముందే ప్రస్తావించుకున్నట్టు మంగళ కత్తిని సమాజం ఆవిర్భవించిన కాలంలోనే కనుగొని ఉంటారనడంలో సందేహం లేదు. ఆనాటి సమాజాల్లో స్త్రీలు కూడా నున్నగా క్షవరం చేసుకునేవారేమో. మన దేశంలో మంగళకత్తికి చారిత్రక ప్రాధాన్యత ఎంతో ఉంది. కానీ సామాన్య శక పూర్వం ఏడవ శతాబ్ది నాటికి గ్రీస్తో సహా ప్రపంచంలో ఎక్కడ కూడా మంగళకత్తి ఉన్న దాఖలాలు లేవు. హోమర్, సోక్రటీస్ చిత్రాల రూపంలో ఆనాటి మనుషుల రూపాలు, రేఖలు మనకి లభ్యమవుతున్నాయి. వాటిలో క్షవరం చేసుకున్నట్టు గాని, గడ్డం గీసుకున్నట్టు గాని సూచనలు లేవు. సోక్రటీస్ వర్ధమానుడి కంటే రెండు వందల సంవత్సరాల తరువాత వాడు. దీనిని బట్టి ఇంత ఆధునిక క్షవర శాస్త్రం ఆవిర్భవించిందంటే ఆనాటి మన హైందవ సమాజం ఏమాత్రం వెనుకబడిన సమాజం కానే కాదు. ఒక వర్గం ప్రజలు ఇంకో వర్గం ప్రజలతో పరస్పర సంబంధాలు కలిగి ఉన్న పౌర సమాజంలోనే ఇది సాధ్యమవుతుంది. ఉదాహరణకి క్షురకులకి కంసాలులకి, అలాగే కంసాలులకి రైతులకి, రైతులకి కూలీలకి, ఇలా పరస్పర అవగాహన ఉన్నప్పుడే అంత పదునైన మంగళకత్తిని, కత్తెరను రూపొందించేందుకు వీలవుతుంది. మొదట్లో సమాజంలోని మిగతా వర్గాలలో మంగళ వాళ్ళ నైపుణ్యాలకు విశేషమైన గుర్తింపు, వారి పనితనం మీద నమ్మకం ఉండడం వల్లనే క్షురక వృత్తి సామాజికంగా విస్తరించగలిగింది. హిందూ సాంస్కృతిక వాదాల్లో మంగళకత్తి గురించి, కుమ్మర కుండ గురించి ఎంతో ప్రస్తావన ఉంది. మంగళకత్తికి అనేక ప్రయోజనాలున్నాయి. ఈనాటి గ్రామాల్లో ఇందుకు ఎన్నో ఆధారాలు కనిపిస్తాయి. అక్కడ మంగళకత్తి సామాజిక వైద్య ప్రయోజనాలకు సైతం ఉపయోగపడుతుంది. క్షవరం చేయడానికి, గడ్డం గీయడానికే కాకుండా దాన్ని ఒక శస్త్రచికిత్స సాధనంగా కూడా వాడుతుండేవారు. తుప్పు ఏమాత్రం లేకుండా తోలు బెరడపై పదును పెట్టిన కత్తులు, కత్తెరల వంటి శస్త్రచికిత్స పరికరాలు అందుబాటులో లేని పల్లెల్లో మంగలి కత్తులు, కత్తెరలే పెద్ద దిక్కు. పెళ్లిళ్ళప్పుడు మంగలి వాళ్ళు పెళ్లి కొడుకుల శరీరం మీద వెంట్రుకలు తొలగించి, గోళ్లు కత్తిరించి పసుపు నూనెలతో ఒళ్ళంతా మర్దన పడుతుంటారు. ఒళ్ళు పట్టడంలో వాళ్ళు నిపుణులు. అందుకు వాళ్ళు తీసుకునే ప్రతిఫలం చాలా స్వల్పం. మంగళ వాళ్ళు తమ పనులతో పాటు వార్తాహరులుగా కూడా వ్యవహరిస్తారు. ప్రసవాలు, పెళ్లిళ్ళు, చావులు మొదలైన వాటి గురించి ఆయా వ్యక్తుల సమీప బంధువులకు వీళ్ళే సమాచారం చేరవేస్తారు. ఈ విధంగా మంగళ వాళ్ళు తమ వృత్తిలో భాగంగా అనేక రకాల పనులను, సామాజిక వైద్యులుగా ప్రయోజనకరమైన వైద్య సేవలను కలిపి అందిస్తుంటారు. మంగళ మహిళలు పురిటి నొప్పులకు సులువుగా తట్టుకునేటట్టు చేయగల గొప్ప మంత్రసానులు కూడా. ప్రసవం తరువాత శిశువుల బొడ్డు తాడును కత్తిరించడంలో వారిది అందివేసిన చెయ్యి. ప్రసవాలకు, శిశువులకు స్నానాలు చేయించడానికి శూద్రులు, దళితులు మంగళ మంత్రసానుల సేవలను వినియోగించుకుంటారు. మన సమాజంలో ప్రస్తుతం తలకిందులుగా ఉన్న శాస్త్రీయ ఆలోచనను సరైన స్థితిలోకి తీసుకురావాలంటే సామాజిక వైద్యులకు గౌరవప్రదమైన సామాజిక హోదా లభించాలి. మన తొలినాళ్ల వైద్య శాస్త్రాన్ని, సామాజిక వైద్యుల జ్ఞానాన్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించకుండా భారతీయ వైద్య వ్యవస్థ ముందుకు వెళ్ళలేదు. అన్ని కులాల వాళ్ళు స్వార్థపరులై ఉంటే ఈ పాటికి భారత సమాజం సర్వనాశనమైపోయి ఉండేది. మంగళ వంటి సామాజిక కులాల్లోనే మన సమాజపు నిజమైన శక్తి దాగి ఉంది. ఈ సామాజిక పెట్టుబడినే మనం మన సామాజిక నిధిగా భావించాలి.
మిత్రులారా, ఇంతవరకు ఈ వీడియో చూశారు కదా. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతాకి జై, జై హింద్.